హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అన్నదానం మహాదానం, విద్యాదానం మహత్తరం, అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంతు విద్యయా. సర్గాణం ఆదిరంతచ్చ మధ్యం చైవ అహం అర్జున. అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి విధంగా అధ్యాత్మ విద్య విద్యానాం, విద్యలన్నిటిలోకి అధ్యాత్మ విద్య నేనే అయ్యున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పటం జరిగింది. అన్నదానం మహాదానం, విద్యాదానం అంతకంటే మహత్తరమైనది. అన్నం క్షణికంగా ఆకలిని తీరిస్తే యావజ్జీవితం విద్య ఆ మనిషికి ఉపయోగపడుతుంది. అట్లాగే ఆధ్యాత్మిక విద్యలన్నింటిలోకి ఉత్తమమైనది, శ్రీకృష్ణ స్వరూపమైనది అయినటువంటి ఆ అధ్యాత్మ విద్యను నాకు బోధించేటువంటి అవకాశం వచ్చింది. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం వ్యవస్థాపకులు, ప్రధాన యోగాచార్యులు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారు అటువంటి అవకాశాన్ని నన్ను ఆ సంస్థలో ఉప ప్రధాన యోగాచార్యుడిగా నియమించటం ద్వారా వివిధ శాఖలలో ప్రవచనాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని, ఆధ్యాత్మిక విద్యను బోధించేటువంటి అవకాశాన్ని నాకు కలిగించారు. అలాగే ఆధ్యాత్మిక విద్యలో గొప్పదైనటువంటి యోగ విద్యను అభ్యసిస్తూ, యోగ విద్యను బోధిస్తూ ఎంతో బ్రహ్మానందాన్ని అనుభవిస్తున్నటువంటి నా ఈ స్థితికి కారణభూతమైనటువంటి శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి చరణాలకు నమస్సుమాంజలు అర్పించుకుంటూ ఉన్నాను. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.